ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ పెండింగ్లో ఉన్న యూనిఫామ్స్ ఇతర సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ముప్పయో తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మేము నిర్వహించాము. కానీ మా ఆశా వర్కర్ల దురదృష్టం ఏంటంటే ప్రభుత్వాలు అనేకం మారుతున్నాయి, అన్ని ప్రభుత్వాలకు మా సమస్యలు చెప్తున్నాము, కానీ ఏ ప్రభుత్వం కూడా ఈరోజు మా సమస్యల గురించి పట్టించుకుంటున్న పాపాన పోతలేదు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నారంటే, telangana రాష్ట్రంలో ఉన్న ఆశా వర్కర్స్ అందరూ అనేక ఇబ్బందులు పడుతున్నారు, మేము అధికారంలో కనుక వస్తే మీ ఆశా వర్కర్లకు రోడ్ల మీదకి రానియకుండా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మేము చలో హైదరాబాద్కు ప్రోగ్రాం పెట్టుకుంటే ఈరోజు ఆశా వర్కర్ల ఇండ్లలకు రాత్రికి రాత్రే వెళ్ళి ఆశా వర్కర్స్ అందరినీ అరెస్టు చేసి ఈరోజు వాళ్ళని రాత్రంతా స్టేషన్లోనే ఉంచిన దుర్మార్గమైన స్థితి ఈరోజు telangana రాష్ట్రంలో ఉంది. మేము చెప్పేది ఒకటే, ఆశా వర్కర్స్ ఈరోజు కష్టపడి పనిచేస్తుండ్రు, వాళ్ళు చేసేది పనిని బట్టి పారితోషికము, కానీ అక్కడ గ్రామాలలో ఆ పా పారితోషికం కన్నా ఆ ఎక్కువ పనులు చేయించుకుంటా ఆశా వర్కర్లకు అనేక రకాలైన టార్గెట్లు పెడతా ఉన్నారు. ఏఎన్సీ టార్గెట్ అంటుండ్రు, పిఎన్సీ టార్గెట్ అంటుండ్రు, స్పూటం డబ్బాలు టార్గెట్ అంటున్నారు, బీపీ షుగర్లు టార్గెట్లు అని చెప్పేసి ఈరోజు ఆశా వర్కర్స్ అనేక రోగాలు వచ్చి ఈరోజు ప్రాణాలు వదులుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, గతంలో మేము పదిహేను రోజుల సమ్మె చేస్తే మాకు హామీ ఇచ్చారు, ఆ హామీలన్నీ అమలు చేయాలి. ఆశా వర్కర్లకు ఈ పారితోషికం అనే పేరు తీసేసి కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలి. ఆశా వర్కర్లకు ప్రభు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పిఏపిఎస్ఐ సౌకర్యం కల్పించి వాళ్ళకు జాబ్ చార్ట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈరోజు కమిషనర్ గారి ఆఫీస్ ముందు ధర్నా చేయడం అనేది జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా అసెంబ్లీలో మాట్లాడి మా సమస్యలు పరిష్కరిస్తే ఇంతటితో మేము ముగిస్తాము, లేదంటే రాబోయే కాలంలో మేము గతంలో వంద రోజుల సమ్మె చేసిన చరిత్ర మాకుంది. కాబట్టి ఇప్పుడు కూడా మా సమస్యలు పరిష్కరించకపోతే సమ్మె కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.